నమస్తే అండి. మనం గోంగూర చికెను గోంగూర చికెను కర్రీ చేసుకుందామండి. ముందుగా ఏంటంటే కాల్చిన బాయిలర్ మాంసం తీసుకొని ఒక హాఫ్ కేజీ నేను ఫుల్ కడిగేసుకున్నానండి. కడిగేసుకొని పసుపు వేసుకుందాం. ఒక పావు స్పూన్ పసుపు వేసుకుందామండి. ఒక స్పూను ఉప్పు వేసుకుందాము. ఒక స్పూన్ ఏమో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకొని శుభ్రంగా కలిపేసుకుందాం. మొత్తం ఇలాగ చికెన్ కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. గోంగూర అండి, ఇరవై రూపాయల గోంగూర తీసుకున్నాము. ఇరవై రూపాయల గోంగూర చిన్న కట్టలు ఇచ్చాడు. ఇంత గోంగూర అయింది. గోంగూర ఫస్ట్ ఉడకేసుకుందాం అండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోండి. మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం అండి. దీంతో మీడియం సైజు రెండు ఉల్లిపాయలను రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకుందాం అండి. కరివేపాకు కూడా వేసుకుందాం అండి. కలిపేసుకుందాం ఒకసారి. కరివేపాకు కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. కొద్దిగా ఉప్పు వేసుకొని వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు హాఫ్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుందాం. ఒకసారి కలిపి ఒకసారి కలిపేసుకుందాం అండి. అల్లం పేస్ట్ వేసి కలిపేసుకుందాం. ఒక ఒక మనం ఏంటి అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఉంచండి. అలాగా అల్లం పేస్ట్ వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం అండి. పసుపు వేసుకొని కలిపేసుకున్న తర్వాత మాంసం వేసుకుందాం అండి. ఇప్పుడు మాంసం మాంసం వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం అండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఉంచుకోండి. ఇప్పుడు కారం వేసుకుందామండి. మూడు టీ స్పూన్లు కారం వేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం అండి. కారం పచ్చివాసన పోయే వరకు అలా ఉంచండి. ఒక హాఫ్ మినిట్ ఉంచండి అలాగా. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాం అండి.
వాటర్ వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి మంట హై ఫ్లేమ్లో పెట్టుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఇలా మాంసం ఉడుకుతున్నప్పుడు కొద్దిగా ధనియాల పొడిని గరం మసాలా వేసుకుందాం అండి. ధనియాల పొడి గరం మసాలా వేసుకొని కలిపేసుకుందాం. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం కొంచెం దగ్గరికి అయ్యే వరకు. ఇప్పుడు కొద్దిగా నువ్వుల పొడిని ధనియాల పొడి వేసు నువ్వుల పొడిని కొబ్బరి పొడి వేసుకుందాం అండి. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. లైట్గా గ్రేవీ స్టేజ్కి వచ్చిందండి. గ్రేవీ స్టేజ్కి వచ్చిన తర్వాత ఇప్పుడు గోంగూర వేసుకుందాం. గోంగూర ఇట్లా ఉడికించి పెట్టేసుకున్నాను. పెట్టి పెట్టుకొని దాంట్లో గరిటె పెట్టుకున్నాను. మనకి ఎంత అవసరమైతే గోంగూర అంత మాంసంలో వేసుకుందామండి. నేను గోంగూర సగం వేసుకున్నానండి. సగం వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. గోంగూర వేసినప్పుడు మనం సిమ్లో పెట్టుకోవాలి స్టవ్ని. ఇలా కలిపేసుకుందాం అండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు అది చూసుకోండి. ఇప్పుడే కొద్దిగా ఉప్పు తక్కువైందండి, లైట్గా ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకొని కలిపేసుకుందాం ఒకసారి. కలిపేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకోండి ఒక త్రీ మినిట్స్ అలాగా. ఇలాగ ఆయిల్ పైకి తేలే వరకు కొద్దిగా గోంగూర ఎగిరించుకోండి. ఎగిరించుకున్న తర్వాత మీకు ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మేమైతే కొత్తిమీర వేసుకోలేదండి, ఎందుకంటే గోంగూర వేసుకుంటున్నాం కదా, గోంగూర ఫ్లేవర్ కోసం మేము కొత్తిమీర అయితే వేసుకోలేదు. ఇది చాలా బాగుంటుందండి, ఇట్లా చేసుకోండి, బాగుంటుంది వంట. ఓకే అండి, thank you అండి.